శ్రీరాముడు Ayodhya నగరాన్ని ఎన్ని సంవత్సరాలు పాలించాడు? కావ్య ఇతిహాస పురాణాల్లో అతిశయోక్తులు ఉండటం సత్యం. వాటినన్నింటినీ యథాతథంగా స్వీకరించడమే కర్తవ్యము. దానిలోని సత్య సత్యాలను నిర్ణయించడం సాధ్యం కాని పని. మన పురాణాలు యుగాలను అనుసరించి ఆయు ప్రమాణము, శరీర ప్రమాణము నిర్ణయించాయి. వాటి ప్రకారము మనం అర్థం చేసుకోవాలి. కావ్యేతిహాస పురాణాల్లో యుద్ధంలో పాల్గొన్న సైనికుల సంఖ్యకు, తుదకు మరణించిన వారి సంఖ్యకు ఏకత్వం కుదరదు. ఇక రామాయణం గురించి చూద్దాం. సీత పరిత్యాగం అనంతరం రాముడు రాజ్యాన్ని పరిపాలిస్తున్నాడు. తన కొలువు కూటానికి వెలుపల లక్ష్మణుణ్ణి కాపలా ఉంచాడు. ఒకనాడు రాముడు కొలువులో ఉండగా యమధర్మరాజు మహర్షి వేషంలో వచ్చి, నీతో ఏకాంతంగా మాట్లాడాలి, కావున అందరినీ బయటకు పంపవలసింది. నేను నీతో సంభాషించే సమయంలో ఎవడు లోపలికి వచ్చినా అతనికి శిరచ్ఛేదం చేయవలసిందని రాముణ్ణి ఒప్పించాడు. అప్పుడతడు రామునితో, రామ, నేను యముడను, నీవు శ్రీ మహావిష్ణుమూర్తివి. నీవు భూలోకంలో అవతరించి 11,000 సంవత్సరాలైంది. రావణాది దుష్ట సంహారం పూర్తయింది కనుక అవతార పరిసమాప్తి కావించవలసింది అని చెబుతుండగా లక్ష్మణుడు లోపలికి రావడంతో యముడు అదృశ్యమయ్యాడు. అన్నమాట ప్రకారం తమ్ముణ్ణి శిరచ్ఛేదం చేయలేక రాజ్య బహిష్ణుణ్ణి చేశాడు. లక్ష్మణుడు సరయు నదిలో మునిగి అవతారము చాలించాడు. వెంటనే శ్రీరాముడు కూడా సరయు నదిలో మునిగి అవతారము చాలించాడు. కనుక దీని ప్రకారం చూస్తే రాముడు 10,000 సంవత్సరాలకు పైగా రాజ్య పరిపాలన చేశాడు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.